కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కోరారు. తెలంగాణ ఆర్థిక పరిస్థితులను కేంద్ర మంత్రికి వివరించి సాయం కోరినట్లు చెప్పారు. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశామన్నారు. గత ప్రభుత్వం బడ్జెటేతర రుణాలు చేసిందన్న భట్టి, బడ్జెటేతర రుణాలతో ఖజానాపై తీవ్ర భారం పడుతోందని ఆర్థిక మంత్రికి గుర్తు చేసినట్లు చెప్పారు. జీతాల కంటే ఎక్కువ మొత్తం అప్పులపై వడ్డీకే కట్టాల్సి వస్తోందన్న భట్టి, వడ్డీ రేట్లు తగ్గించాలని నిర్మలా సీతారామన్ను కోరినట్లు తెలిపారు. తాము తీసుకువచ్చిన 8 అంశాలపై త్వరలో కేంద్ర రాష్ట్రాధికారులతో భేటీ నిర్వహించి తగిన చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి హామీ ఇచ్చినట్లు భట్టి చెప్పారు.
కొన్ని బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి ఫండ్స్ని రాష్ట్రానికి రావాల్సిన ఆగిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఆయా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్లో వాటి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుని పోవడం కోసం నిధుల్ని త్వరితగతిన రిలీజ్ చేయవలసిందిగా గౌరవ ఆర్థిక శాఖ మంత్రుల్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. మేము చేసిన ప్రతి విజ్ఞప్తిని కూడా సానుకూలంగా వాటన్నిటిపైన స్పందించడమే కాకుండా తప్పనిసరిగా కొద్ది రోజుల్లోనే ఒక సమావేశం ఏర్పాటు చేసి దీనికి సంబంధించి వీటన్నిటికీ ఒక పరిష్కార మార్గం త్వరితలోనే చూపిస్తా అని చెప్పారు.